Gonguraతో మీరు ఎప్పుడు పప్పే చేస్తున్నారా? అయితే ఒకసారి ఈ gongura pulusu ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. Process also simple. Hey guys, welcome back to my channel DD vlogs. నేను శైలజ. ఈ gongura pulusu కోసం మనం ఒక అరకప్పు పచ్చిశనగపప్పును ఒక 10 నిమిషాలు నానబెట్టుకొని ఉంచుకోవాలి. తర్వాత కుక్కర్ గిన్నె తీసుకొని అందులో ముందుగా శుభ్రంగా కడిగి పెట్టి ఉంచుకున్న గోంగూరను వేసుకోవాలి. తర్వాత ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న 2 చిన్న ఉల్లిపాయలు, ఒక టమాటో, అలాగే 7-8 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత మనం శుభ్రంగా కడిగి 10 నిమిషాలు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పును కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసేసుకోవాలి. తర్వాత 2.5 నుంచి 3 కప్పులు వాటర్ వేసేసి కుక్కర్కి మూత పెట్టేసి హై ఫ్లేమ్ మీద 5-6 విజిల్స్ రానివ్వాలి. ఈ గోంగూర పులుసుకి కారం బదులు పచ్చిమిర్చి వేస్తేనే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఎయిర్ అంతా పోయిన తర్వాత మనం మూత తీసేసి చూస్తే మనకు పప్పు బాగా ఉడికి ఉంటుంది. సో తర్వాత అయితే అందులో ఉన్న వాటర్ని కొంచెం పక్క తీసేసుకొని మనం రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని మెత్తగా వెనుపుకోవాలి. ఇలా మెత్తగా వెనుపుకున్న తర్వాత మనం ముందుగా పక్క తీసి పెట్టుకున్న వాటర్ని కూడా వేసేసి ఒకసారి మళ్ళీ మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. చూడ్డానికి అచ్చం మన గోంగూర పప్పులాగే ఉంటుంది, బట్ టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. నెక్స్ట్ అయితే పోపు పెట్టేసుకుందాం. దానికోసం ఒక చిన్న గిన్నె తీసుకొని అందులో 1 నుంచి 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. తర్వాత పోపు దినుసులు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గోంగూర పులుసును కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్ మీద ఒక 2 నుంచి 3 నిమిషాలు ఉడకనిస్తే టేస్ట్ బాగా వస్తుంది అనమాట. సో ఇది గైస్ gongura pulusu నా స్టైల్లో. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye.